ఆర్యవైశ్య సంఘం నందిగామ గత మూడు రోజుల నుంచి మన నందిగామ ప్రాంతంలో మోందా తుఫాన్ కారణంగా ప్రజలు, వివిధ కాలనీల్లో ఉన్నటువంటి ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అందులో భాగంగా ఈరోజు డివిఆర్ కాలనీ పక్కన ఉమా కాలనీలో పక్కన ఉన్నటువంటి క్వారీగుంట రోడ్లో మరి బాధలు, వీళ్ళ బాధల వర్ణనాతీతం. ఈ గుంటలో ముప్పై అడుగుల నీళ్ల మధ్యలో వీళ్ళు నివసిస్తున్నారు. ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితిని వీళ్ళు ఉన్నారు. పదిహేను కుటుంబాలు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళ బాధ చూసి, వీళ్ళ పరిస్థితి చూసి జాలి కలిగి నందిగామ ఆర్యవైశ్య సంఘం తరఫున వీళ్ళకి సాంబా మసూరి బియ్యం పది కేజీలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మన నవాపేట వాస్తవులు కీర్తిశేషులు పోలిశెట్టి సుధాకర్ గారిని స్మరించుకుంటూ వారి ధర్మపత్ని పద్మావతి గారు, వారి కుమారులు పోలిశెట్టి ఉపేంద్ర, పోలిశెట్టి వెంకటరావు గారు, పోలిశెట్టి సురేష్ గారు వీళ్ళ సహకారంతో ఈ పదిహేను బస్తాల బియ్యం ఒక్కొక్కరికి పది కేజీల చొప్పున ఈ కుటుంబాలందరికీ కూడా అందజేస్తున్నాం. ఈ వీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న తోటి మా ఆర్యవైశ్య ప్రముఖులకి, అన్నపూర్ణ సేవా సమితి బృందానికి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కృతులు తెలియజేస్తూ ఒక్కొక్కరుగా వచ్చి పేర్ల ప్రకారంగా బియ్యం తీసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
బత్తుల అప్పారావు,
బత్తుల అప్పారావు,
బత్తుల గోపి,
గోపి,
దేవ లక్ష్మణ, లక్ష్మణరావు,
తీసుకో తీసుకో,
బత్తుల బుడ్డ గోపి, బుడ్డ గోపి,
అయ్యా అయ్యండి పట్టుకో పట్టుకో
సీతారాములు, బత్తుల పవను,
పట్టుకో. ఒక నిమిషం
ఓర్సు వీరయ్య,
ఒక నిమిషం నువ్వు నువ్వు పట్టుకో.
ఎల్లా సత్యవతి, బత్తుల కృష్ణ,
బత్తుల కృష్ణ పట్టుకో. ఓకే.
పల్లపు దుర్గా,
పల్లవ దుర్గా పట్టుకో
రామశెట్టి నరసమ్మ.
పట్టుకో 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 పట్టుకో. ఈరోజు పరిస్థితి చూస్తే మరీ దారుణమైన పరిస్థితి నందిగామలో నెలకొంది. ఉమా కాలనీ పక్కన ఉన్నటువంటి ఈ గుంట క్వారీ రోడ్డును చూస్తే నా మనసు చాలా తరుక్కుపోయింది. సుమారు ఇరవై అడుగులు ముప్పై అడుగుల గుంటలో వీళ్ళు నివాసాలు ఏర్పాటు చేసుకుని పదిహేను కుటుంబాలు ఉంటున్నారు. వీళ్ళు నేల గడుపుతున్నారు. ఎంత దారుణం మనం అర్థం చేసుకోవాలి. అధికారులు, తర్వాత ప్రజా ప్రతినిధులు, అధికారులు తక్షణం స్పందించి మోటార్లతో ఈ నీళ్ళని ఇరవై నాలుగు గంటల్లోగా తోడించి వీళ్ళకి సరైన వసతులు, సౌకర్యాలు కల్పించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుతున్నాను, అభ్యర్థిస్తున్నాను. మనవంతు సహాయంగా ఆర్యవైశ్య సంఘం పది కేజీల బియ్యం చొప్పున ఈరోజు ఈ పదిహేను కుటుంబాలకి అందజేసింది. వీరు ఆ పదిహేను కిలోల బియ్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చెప్పండి, నేను పట్టుకుంటా.
ఎవరు రాలేదండి.
ఆ.
ఈ నీళ్ళ గురించి ఎవరు పట్టించుకోలేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడైనా ఎప్పుడు వర్షం వచ్చినా ఇదే పరిస్థితి.
ఎప్పుడు వర్షం వచ్చినా ఇదే పరిస్థితి.
ఏ తుఫాన్.